Hi guys, నమస్తే and welcome to Hit TV. Nag Ashwin దర్శకత్వంలో Prabhas హీరోగా రూపొందించిన చిత్రం Kalki 2898 AD. ఈ చిత్రంలో హీరోయిన్ గా దీపికా పదుకొనే కనిపించనుండగా బిగ్ బి అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ కూడా ఈ సినిమాలో కనిపించనున్నారు. మరో 4 రోజుల్లో ఈ సినిమా విడుదల కానుంది. అయితే తెలంగాణ ప్రభుత్వం స్పెషల్ షోలకు టికెట్ల రేట్లు పెంపుకు అనుమతి ఇచ్చింది. మరి ఈ స్పెషల్ షోలు నిర్వహించుకునేందుకు ఈ నెల 27 నుంచి జూలై 4 వరకు అనుమతి ఇచ్చింది. రోజుకు 5 షోలు వేసుకోవడంతో పాటు టికెట్ ధర 200 రూపాయలు పెంచేసుకునేందుకు హోంశాఖ అనుమతినిచ్చింది. సింగిల్ స్క్రీన్ థియేటర్లలో 75 రూపాయలు, మల్టీప్లెక్స్ లో 100 రూపాయలు పెంచుకోవచ్చునని అనుమతినిచ్చింది. బెనిఫిట్ షోల్లో టికెట్ రేట్లు పెరిగాయి. సింగిల్ స్క్రీన్ థియేటర్స్ లో 377 రూపాయలు ఉండగా మల్టీప్లెక్స్ లో 495 రూపాయలుగా పెంచారు. బెనిఫిట్ షో తర్వాత రెగ్యులర్ షోల రేట్లు సింగిల్ స్క్రీన్ థియేటర్స్లలో 265 రూపాయలు ఉండగా మల్టీప్లెక్స్లలో 413 రూపాయలుగా ఫిక్స్ చేశారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.